GHMC డీలిమిటేషన్పై డివిజన్ బెంచ్ కీలక ఆదేశాలు జారీ చేసింది. బ్రేకింగ్లో చూస్తున్నాం. నూట నాలుగు, నూట ముప్పై నాలుగు వార్డుల వివరాలను ఇవాళ ఉదయం పది గంటల్లో పబ్లిక్ డొమైన్లో ఉంచాలని ఆదేశించింది. మూడు వందల వార్డుల వివరాలు డొమైన్లో ఉంచాలని గతంలో సింగిల్ బెంచ్ ఆదేశాలు జారీ చేయగా, సింగిల్ బెంచ్ ఆదేశాలపై ప్రభుత్వం డివిజన్ బెంచ్కు పిటిషనర్లకు సంబంధించిన వార్డుల వివరాలను పబ్లిక్ డొమైన్లో ఉండాలని తెలిపింది. GHMC డీలిమిటేషన్పై డివిజన్ బెంచ్ కీలక ఆదేశాలు జారీ చేసింది. One zero four, one thirty four వార్డుల వివరాలను ఇవాళ ఉదయం పది గంటలలోపు పబ్లిక్ డొమైన్లో ఉంచాలని ఆదేశించింది. మూడు వందల వార్డుల వివరాలు డొమైన్లో ఉంచాలని గతంలో సింగిల్ బెంచ్ ఆదేశాలు జారీ చేయగా, ఆ ఆదేశాలపై ప్రభుత్వం డివిజన్ బెంచ్ పిటిషనర్లకు సంబంధించిన వార్డుల వివరాలను పబ్లిక్ డొమైన్లో ఉంచాలని తెలిపింది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మా కరస్పాండెంట్ సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్, GHMC డీలిమిటేషన్పై డివిజన్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది, తదనుగుణంగా పనులు జరుగుతాయి అనుకోవచ్చా?
ప్రస్తుతం GHMC డీలిమిటేషన్ పై వివాదం కొనసాగుతుంది. గతంలో GHMC కౌన్సిల్లో కూడా చాలా మంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇప్పటికే నూట యాభై డివిజన్లని మూడు వందల డివిజన్లు చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. గతంలో GHMC అవతల వైపు ఉన్నటువంటి దాదాపు ఇరవై ఏడు మున్సిపాలిటీని మొత్తం కూడా GHMC లో విలీనం చేసింది. అయితే ఆ పరిధి మొత్తం కూడా దాటడంతో నూట యాభై ఉన్నటువంటి వార్డులను ప్రస్తుతం మూడు వందలు చేసింది. దాంతో కొన్ని ప్రాంతాల్లో డీలిమిటేషన్ అంటే ఒక వార్డు నుంచి ఇంకొక వార్డులోకి మార్చడాన్ని కొంతమంది చాలా మంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దీనిపై గతంలో కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై గతంలోనే సింగిల్ బెంచ్ ప్రభుత్వానికి కొన్ని ఆదేశాలు జారీ చేసింది. ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల వార్డుల మ్యాప్ ని జనాభా వివరాలు మొత్తం కూడా పబ్లిక్ డొమైన్ లో పెట్టాలని గతంలో సింగిల్ బెంచ్ ఆర్డర్ ఇచ్చింది. సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం డివిజన్ బెంచ్ లో అప్పీల్ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారించిన కోర్టు ఉదయం పది గంటల లోపు నూట నాలుగు నూట ముప్పై నాలుగు వార్డులకు సంబంధించిన మ్యాప్ జనాభా వివరాలు మాత్రమే పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి, అన్ని మాత్రం పెట్టడానికి వీల్లేదంటూ కూడా డివిజన్ బెంచ్ మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. పిటిషన్లకు సంబంధించిన పిటిషన్ వేసినటువంటి రెండు వార్డుల వివరాలు మాత్రమే పెట్టాలి, మొత్తం మూడు వందల వార్డుల వివరాలు మాత్రం పెట్టడానికి వీల్లేదంటూ కూడా డివిజన్ బెంచ్ సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుని సవాల్ పై స్టే విధించింది. మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసి కేవలం రెండు డివిజన్లు మాత్రమే పబ్లిక్ డొమైన్లో పెట్టాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ రోజు ఉదయం పది గంటల లోపు నూట నాలుగో డివిజన్, నూట ముప్పై నాలుగో డివిజన్, రెండు డివిజన్లు మ్యాప్స్ తో పాటు జనాభా వివరాలు మొత్తం కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలంటూ కూడా డివిజన్ బెంచ్ ఆదేశాలు జారీ. మొత్తం మీద ఈ వివాదం అయితే కంటిన్యూ కొనసాగుతుంది. మరి చూడాలి మిగతా మిగిలినటువంటి డివిజన్లకు సంబంధించినటువంటి మ్యాప్, మరోవైపు డివిజన్లకు సంబంధించినటువంటి సంబంధించిన వివరాలు మరి పెడతారా లేదా, కేవలం ఈ రెండు డివిజన్లు రెండు మాత్రమే పెట్టాలని High Court డివిజన్ బెంచ్ చెప్పింది కాబట్టి మిగిలిన వాడి పరిస్థితి ఏంటనే దానిపై కూడా ప్రస్తుతం అయితే అటు కొంతమంది అభ్యర్థులు కూడా ఆలోచిస్తున్నారు. దీనిపై డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పు ఈ రోజు పది గంటల లోపు రెండు డివిజన్లకు సంబంధించిన వివరాలు మొత్తం కూడా పెట్టాలని డివిజన్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఇప్పటికీ అభ్యంతరాల గడువు కూడా మరో రెండు రోజులు పెంచింది కాబట్టి రేపటి వరకు అభ్యంతరాల గడువు కంప్లీట్ అవుతుంది. ఇక ఈ డివిజన్లకు సంబంధించిన విషయంలో ప్రభుత్వము ఇప్పటికే ముందుకెళ్తుంది. మూడు వందల డివిజన్లు చేసింది. అందులో రెండు డివిజన్లకు సంబంధించిన వివాదాలు హైకోర్టుకు చేరాయి కాబట్టి ఆ వివాదాలకు సంబంధించిన వివరాలు మొత్తం కూడా పబ్లిక్ డిమాండ్ లో పెట్టాలంటే కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది.
Okay, thank you Sunil.